రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజల ఆకాంక్ష మేరకు పనిచేస్తూ రాష్ట్రాన్ని ఆర్థికంగా బలోపేతం చేస్తూ అభివృద్ధి సంక్షేమ ఫలాలను ప్రజలకు అందించడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి ఎనలేనిదని శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే ఎస్సీబీ నాయుడు అన్నారు. గాడి తప్పిన రాష్ట్రాన్ని రాత్రింబవళ్లు కష్టపడి అభివృద్ధి పథంలో నడిపిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబును అభినందించాల్సిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, ఆయన అనుచరులు అర్ధరహిత విమర్శలతో ప్రజలు మరింత చీకొట్టించుకునే విధంగా వ్యవహరిస్తున్నారని దుయ్యబట్టారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని జగన్ రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలని ఎస్సీవీ నాయుడు కోరారు. అమరావతి మహిళలను అవమానపరిస్తే రాష్ట్రంలోని మహిళలందరినీ అవమానపరిచినట్లేనని అనేది వైసీపీ నాయకులు గుర్తుంచుకోవాలన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా శ్రీకాళహస్తిలో మాజీ ఎమ్మెల్యే ఎస్సీవీ నాయుడు ఆధ్వర్యంలో కూటమి నాయకుల ఆనందోత్సవం జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎస్సీవీ నాయుడు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి రాష్ట్రాన్ని అక్షర క్రమంలోనే కాకుండా ఆర్థికంగానూ అభివృద్ధి పరంగానూ అగ్రగామిగా తీర్చిదిద్దడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేస్తున్న కృషి అమోఘమన్నారు. ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రజలకిచ్చిన మాట ప్రకారం అమ్మకు వందనం సంక్షేమ పథకానికి శ్రీకారం చుట్టడం హర్షణీయమన్నారు.
అందరూ తల్లులకి మనం ఈరోజు ఇవ్వబోతున్నాం, దాన్ని చెప్పండి. అదేవిధంగా రేపు ఇరవయో తేదీ ఏదైతే సూపర్ సిక్స్లలోనే భాగంగా మనం రైతుకి ఇచ్చినామో మాట, రైతు అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవయో తేదీ రైతులందరికి కూడా వాళ్ళ ఖాతాలలో మనం డబ్బులు ఇచ్చిన మాట ప్రకారం వేయబోతున్నాం. ఆగస్టులో పార్టీ మతాలకి, కుల మతాలకి అతీతంగా, పార్టీలకి అన్నిటికీ అతీతంగా విద్వేషాలు పెంచుకోకుండా, ఒకరినొకరు తిట్టుకోకుండా ఆ విధంగా తయారు చేసి ఇవన్నీ చూసి మన కుటుంబాల్లో బిడ్డలు కూడా వాటికి అలవాటు పడినారనుకోండి, ఏ తండ్రికి మనసుకు శాంతి ఉండదు, ఏ తల్లికి ప్రశాంతంగా నిద్రపోయే పరిస్థితి ఉండదు. మన వల్లే మనం మన సమాజాన్ని మనం నాశనం చేసుకున్నట్టు అవుతుంది. కాబట్టి రాజకీయాల్లో మొదలై కుటుంబాల్లో అంతమయ్యి అంత వినాశనమే జరుగుతుంది. కాబట్టి దయచేసి నేను ఏ లీడర్ అయినా సరే వాళ్ళు చేయాల్సిన పనులు బాధ్యతతో చేయండి. అదే బాధ్యతతో ప్రజలకి నచ్చజెప్పి మెప్పించి మంచి రాజకీయ నాయకులుగా భవిష్యత్తులో మంచి మంచి పదవుల్లో కూడా రాణించాలని కోరుతూ, మరి ఈ విధంగా ఈరోజు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఎంతో కష్టపడి, ఆర్నిశలు కష్టపడి, అసలు అందరికీ అర్థం కావడం లేదు, ఆశ్చర్యమే, ఎట్లా కష్టపడ్డాడు ఇంత టైము ఈ విధంగా. అదే.